నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్లో మనం చూసుకుంటే కువైట్ ఎయిర్ బేస్కు సమీపంలో ఉన్న కొద్దిగా అడవి మాదిరిగా ఉన్న అభయారణ్యం ఏదైతే ఉందో చెట్లు ఎక్కువగా అయితే ఉన్నాయి. కువైట్ ఎయిర్పోర్ట్ దగ్గర 1.4 కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఈ యొక్క చెట్లు ఉన్నాయి. అలాగే ఈ యొక్క చెట్ల మీద మనం చూసుకుంటే వేల పక్షులు అయితే నివాసం ఉంటూ ఉన్నాయి, విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాయి. దీనివల్ల కువైట్ ఎయిర్ బేస్కు సమీపంలో ఉన్న పక్షుల అభయారణ్యం విమాన భద్రతకు ముప్పు కలిగిస్తూ ఉన్నట్లు సమాచారం. కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయానికి సమీపంలో ఉన్న ఒక పక్షుల అభయారణ్యం విమాన ప్రయాణికుల భద్రతకు ముప్పు కలిగిస్తూ ఉందని చెప్పేసి ఈ సమస్యకు పరిష్కారం కోరుతూ Director General of Civil Aviation అధికారులకు ఫిర్యాదు చేసింది. దీని తరువాత పర్యావరణ పరిరక్షణ కోసం జనరల్ కమిటీ మరియు కువైట్ నగర మండలి నేతృత్వంలో అత్యవసర సమావేశం జరిగింది. విమానాశ్రయ రన్వే పైన పక్షులు గుంపులుగా తిరగడం వల్ల కలిగే సమస్యలు మరియు అవి కలిగించే తీవ్రమైన సమస్యలు విమాన రాకపోకలకు ప్రతికూలంగా మారుతూ ఉన్నాయని చెప్పేసి ప్రయాణికుల భద్రత మరియు వాళ్ళ యొక్క జీవితాలకు ముప్పు కలిగే అవకాశం ఉందని చెప్పి తెలిపారు. అలాగే కువైట్ ఎయిర్పోర్ట్ రన్వే సమీపంలో ఉన్న చెట్లలో పక్షులు ఆశ్రయం పొందుతూ ఉన్నాయి, విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాయి, అక్కడ జీవిస్తూ ఉన్నాయి. అలాగే ఆ యొక్క చెట్లను కత్తిరించి 6.4 కిలోమీటర్ల దూరంలో ఉన్న 7th ring రోడ్డుకు దక్షిణంగా రన్వేను తరలించడం, ప్రతిరోజు సమీపంలోని వ్యర్థాలను తొలగించడం, సమీపంలోని ఫ్యాక్టరీలపైన నియంత్రణలను కఠినతరం చేయడం మరియు జిలీబ్ ఆల్ సువైక్లో ఉన్న కబేలాను విమానాశ్రయం నుంచి దూరంగా మరొక ప్రదేశానికి తరలించడం వంటి పరిష్కారాలను సమావేశం ప్రతిపాదించింది. ఈ యొక్క సమావేశంలో మనం చూసుకుంటే కువైట్ ఎయిర్పోర్టుకు ఎయిర్ బేస్కు సమీపంలో మనం చూసుకుంటే 1.4 కిలోమీటర్ల విస్తీర్ణంలో చెట్లయితే ఉన్నాయి. అక్కడ వేల పక్షులైతే కానీ నివాసం ఉంటూ ఉన్నాయి. అలాగే విమానం వచ్చినప్పుడు, విమానం ల్యాండ్ అయ్యేటప్పుడు, విమానం బయలుదేరేటప్పుడు ఈ యొక్క పక్షులు విమానానికి అడ్డుపడుతూ ఉన్నాయని చెప్పేసి, ఇవి విమానం ఇంజన్లోకి ప్రవేశిస్తే ప్రమాదం జరిగే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. దీనిపైన త్వరలో శాశ్వత పరిష్కారం తీసుకోనున్నట్లు అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.